Hello and welcome to Anga Samitha. Are you ready to elevate your spoken English skills while enjoying the comfort of Telugu? Here, we turn English learning into a delightful experience by linking it with familiar Telugu sentences. Whether you're a student or a professional, our engaging lessons are designed just for you. So, grab a notebook and let's unlock the world of English together. Try to translate these sentences on your own first, and compare with the sentences. ఇన్ ద ద వీడియో వీడియో మీరు ఇక్కడ ఎంత కాలం ఉంటారు మీరు ఇక్కడ ఎంతసేపు ఉంటారు హౌ లాంగ్ విల్ యూ స్టే ఇయర్ హౌ లాంగ్ విల్ యూ స్టే హర్ నేను ఆమెతో నడకకు వెళ్ళాను ఐ అకంపెనీ హెర్ అనే వాక్ ఐ అకంపెనీ హెర్ అనే వాక్ నాకు అనిపిస్తుంది మీరు మీ పనిని ఇష్టపడతారని ఐ బిలీవ్ యు లైక్ యువర్ జాబ్ ఐ బిలీవ్ జాబ్ నేను గత ఆదివారం బయటికి వెళ్ళలేదు ఐడి గో అవుట్ లాస్ట్ సండే ఐడి గోఅవుట్ లాస్ట్ సండే అతనికి ఇది తెలుసో లేదో నాకు తెలియదు నో ఇఫ్ నోస్ ఇట్ నో ఇఫ్ నోస్ ఇట్ రాణికి ఏమి తెలుసో నాకు తెలియదు ఐ డోంట్ నో వాట్ రాణి నోస్ నో వాట్ రాణి నోస్ వారికి ఏం తెలుసో నా తెలియదు ఐ డోంట్ నో వాట్ దే నో ఐ డోంట్ నో వాట్ దే నో అతనికి నియమం వివరించాను ఐ ఎక్స్ప్లెయిన్ ద రూల్ టు హిమ్ ఐ ఎక్స్ప్లెయిన్ ద రూల్ టు హిమ్ నేను అతను నేను అతని ఇంతకు మునిపెన్నడు చూడలేదు ఐ హ్యాడ్ నెవర్ సీన్ హిమ్ బిఫోర్ ఐ హ్యాడ్ నెవర్ సీన్ హిమ్ బిఫోర్ నేను నా గదిని ఇప్పుడే శుభ్రం చేశాను ఐ హెవ్ జస్ట్ క్లీన్ మై రూమ్ ఐ హన్ మై రూమ్ నేను ఆమెను మూడు సార్లు చూశాను ఐ హీన్ హ్యా త్రీ టైమ్స్ ఐ హీన్ హ్యా త్రైజ్ నేను అతని లేఖకు సమాధానం ఇవ్వాలి ఐ హావ్ టు ఆన్సర్ హిజ్ లెటర్ ఐ హ్యావ్ టు ఆన్సర్ హిజ్ లెటర్ నేను నిన్న మీ తండ్రి గారిని కలిశాను మెచ్ యూర్ ఫాదర్ ఎస్టే ఐ మెచ్ యర్ ఫాదర్ ఎస్టర్ డే నేను సైక్లింగ్ కంటే నాకు ఇష్టపడతాను ఐ ప్రిఫర్ వాకింగ్ టు సైక్లింగ్ ఐ ప్రిఫర్ వాకింగ్ టు సైక్లింగ్ నేను అతన్ని రోడ్డు దాడుతుండగా చూశాను ఐ సా హిమ్ క్రాసింగ్ ద రోడ్ ఐ సా హిమ్ క్రాసింగ్ ద రోడ్ నేను పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒసాకాలో జన్మించాను ఐ వాస్ బోర్న్ ఇన్ ఒసాకా నైన్టీన్ సెవెంటీ సెవెన్ ఇనుము చాలా ఉపయోగకరమైన లోహం Iron is a very useful metal. Iron is a very useful metal. Gold is a costly metal. Mexico or Spanish, martlardara Spanish spoken. Is Spanish spoken in Mexico? Is Spanish spoken in Mexico? English, Martladam customer. Is it hard to speak English? Is it difficult to speak English? ఇది కేవలం టైం వేస్ట్ పని ఇట్స్ షియర్ వేస్ట్ ఆఫ్ టైం ఇట్స్ షియర్ వేస్ట్ ఆఫ్ టైం నాకు అలా చేయడం సులభం అనిపించింది ఇట్ వాస్ ఈజీ ఫర్ మీ టు డూ సో ఇట్ వాస్ ఈజీ ఫర్ మీ టు డూ సో ఇది నాకు చాలా కష్టం అనిపించింది ఇట్ వాస్ టూ డిఫికల్ట్ ఫర్ మీ ఇట్ వాస్ టూ డిఫికల్ట్ ఫర్ మీ ఇది కల నిజమైనట్లు ఉంది ఇట్స్ లైక్ ఎ డ్రీమ్ కమ్ టూ ఇట్స్ లైక్ ఎ డ్రీమ్ కమ్ టు మన ఖర్చును తగ్గించుకుందాం లెట్స్ కట్ డౌన్ ఎక్స్పెన్సెస్ థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఫార్ జాయినింగ్స్ లెషన్ ఐ హోప్ యూ వేస్ టు ఎక్స్ప్రెస్ యూవర్ సెల్ఫ్ ఇన్ ఇంగ్లీష్ ఫెల్ట్ మోర్ కాన్ఫిడెంట్ ఇన్ యువర్ స్పీకింగ్ ఎబిలిటీస్ రిమంబర్ ఫ్రెండ్స్ ఎవ్రీ సెంటెన్స్ యూ ప్రాక్టీస్ బ్రింగ్స్ యూ వన్ స్టెప్ క్లోజర్ టు ఫ్రూయన్సీ If you love this content, please give us a like, share your feedback in the comments and subscribe for more practical English lessons. Keep practicing, stay motivated and remember your journey to master English is just beginning. Until next time, keep speaking and shining. See you next lesson.